ఎన్ఆర్ఐ టీడీపీ నుంచి చాలా మంది ఈ రోజు స్వతహాగా రాష్ట్రంకి వచ్చి తెలుగుదేశం పార్టీ అధికారంలో తీసుకురావాలన్న ఉద్దేశంతో బాబు గారిని సీఎం చేయాలని చెప్పి చాలా మంది కష్టపడుతున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? మీరు కొన్ని వేల మంది వచ్చారు ఈ రోజు, కువైట్ నుంచి అవచ్చు, అమెరికా నుంచి అవచ్చు, కెనడా నుంచి అవచ్చు, లండన్ నుంచి. సో వాళ్ళందరికీ.
టోటల్ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి ఒక్క పుట్టిన బిడ్డ, పుట్టిన పౌరుడు అనుభవించే పరిస్థితి ఉంది. ఐదు సంవత్సరాలు తీసుకున్న క్రితం తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయం వల్ల ఈ రోజు రాష్ట్రం అధోగతి పాలైపోయింది. భారతదేశంలో ఫస్ట్ ఫైవ్ పొజిషన్ లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈ రోజు లాస్ట్ నుంచి ఫస్ట్ పొజిషన్ లో ఉండే పరిస్థితికి వచ్చింది. ఒక అన్ఎంప్లాయ్మెంట్ లో కానీ, ఒక అప్పుల్లో కానీ, ఒక గాంజా విక్రయాల్లో కానీ, దేంట్లో పడితే దాంట్లో దేంట్లోనూ అసలు కాంపిటీట్ అయ్యే పరిస్థితులు లేదు. ఇక్కడి నుంచి అత్యంతగా విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, ఇండస్ట్రియలిస్టులు, బిజినెస్ మ్యాన్లు ప్రొడ్యూస్ చేశారు ఆంధ్రప్రదేశ్ నుంచి. ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటే మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఒక్క ఇన్వెస్టర్ కూడా రాని పరిస్థితి, రాలేడు, రాబోడు. ఈ పరిస్థితి మారాలంటే ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ఆంధ్రుడు ముందుకొచ్చి వాళ్ళ యొక్క ఒపీనియన్ చెప్తూ, వాళ్ళు ఎవరికి తోచినంత వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తూ, ప్రజలను మారుస్తూ, వాళ్ళ ఎఫర్ట్ వాళ్ళు పెట్టి ఎలక్షన్ నడపాల్సిన అవసరం ఉంది. ఇది అందరి బాధ్యత.